నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కర్నూలు జిల్లా సిఆర్పిఎఫ్ కన్వీనర్ డాక్టర్ లింగన్న తానే స్వయంగా వచ్చి ముగ్గురు అమ్మాయిలను పాఠశాలలో చేర్పించారు. ఈ సందర్భంగా కన్వీనర్ లింగన్న మాట్లాడుతూ, బడి బయట పిల్లలు బడిలో ఉండాలనే ఉద్దేశంతో జిల్లాలోని ప్రతి గ్రామంలో తిరుగుతూ బడి బయట ఉండే పిల్లలను బడిలో చేర్పించే కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే నందవరం, బెలగల్, ఎమ్మిగనూరు, కర్నూలులో దాదాపు నలభై మందికి పైగా విద్యార్థులను చేర్పించినట్లు వారు తెలిపారు. అదేవిధంగా ఎమ్మిగనూరు బీసీ హాస్టల్లో అమ్మాయిలకు వసతి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈ సంవత్సరం చాలామంది విద్యార్థులు చేరడం వల్ల మరీ ఇబ్బంది ఎక్కువైందని స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మరియు మండల అధికారులు స్పందించాలని కోరారు. గోనెగండ్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడుతూ మధ్యాహ్న భోజనం గురించి అడిగి తెలుసుకొని వెంటనే ప్రధానోపాధ్యాయులకు ఫిర్యాదు చేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, లేదంటే పై అధికారులకు ఫిర్యాదు చేస్తానని కన్వీనర్ పేర్కొన్నారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ కన్వీనర్ లింగన్న ప్రతి సంవత్సరం కూడా ప్రతి గ్రామంలో తిరుగుతూ బడి బయట పిల్లలను బడిలో చేర్పిస్తూ కష్టపడుతున్నారని, ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారని, ఇలాంటి వ్యక్తి మన మధ్య ఉండడం చాలా గర్వకారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినీలు బోయ లక్ష్మీ నరసమ్మ, శిరీష, సుప్రియ మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లింగన్న. నేను చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ ఫోరం జిల్లా కన్వీనర్. మేము బడి బయట పిల్లల కోసము బడిలో ఉండాలటువంటి తాపత్రయపడుతూ ఉంటాము. మరి ఇప్పటికీ ఆయా మండలాలలో బెల్లగల్లు, నందవరము, ఎమ్మిగనూరు, ప్రస్తుతం గోనెగండ్ల మండలానికి కూడా రావడం జరిగింది. ఇక్కడ పిల్లలు కొన్ని సమస్యలు కూడా చెప్పారు. ఈ సమస్యలను లోకల్గా ఉన్నటువంటి మరి స్థానిక ఎమ్మెల్యే గారికి అయితేనేమి, మరి అధికారులకైతేనేమి ఈ సమస్యను నేను తీసుకువెళ్ళాలనుకున్నాను. అదేవిధంగా ఎమ్మిగనూరులో కూడా బీసీ హాస్టల్లో చాలామంది విద్యార్థులు ఎక్కువగా మూడు వందల యాభై అడ్మిషన్లు అయినప్పటికీ కూడా సఫిషియెంట్గా రూములు లేవని అక్కడ కూడా పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తి గారు మరి కొంతమంది తల్లిదండ్రులకి చెప్పడం జరిగింది. మరి ఎమ్మిగనూరులలో కూడా మరి బాలికలకు సంబంధించినటువంటి హాస్టల్లో ఖచ్చితంగా మరి ఎక్స్టెన్షన్ గదులు ఇస్తే పిల్లలు బాగా చదువుకుంటారు. మరి పిల్లలు బాగా చదువుకోవాలంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితేనేమి, అదేవిధంగా మరి మండల అధికారులు అయితేనేమి, జిల్లా అధికారులు కూడా సహకరించాలి.
మరి ప్రతి చోట ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా జిల్లా ఉన్నతాధికారులకు తీసుకువెళ్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
లింగన్న సిఆర్పిఎఫ్ కన్వీనర్ గారు దాదాపుగా నాకు మేము ఇక్కడ వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తూ ఉన్నాను. ఆయన ప్రతి సంవత్సరము వ్యయ ప్రయాసాల కోర్చి ఒక ఆటోలో పిల్లలు తీసుకొని వచ్చి ఆయన ఇబ్బంది పడి పిల్లలను చేర్పిస్తాడు. పిల్లల భవిష్యత్తు కోసం తప్పిస్తున్నటువంటి వ్యక్తి, ఆ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని బాగా చదువుకోవాలని కోరుకున్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఉండడం చాలా అరుదు. కాబట్టి వీళ్ళు సంఘ సేవ, ఈయన ఈయన చేస్తున్న సంఘ సేవకు మనం ఎన్ని మాటలు చెప్పినా ఏమి ఇచ్చినా కూడా తక్కువే అని నా అభిప్రాయం. Thank you very much. Bhaskar.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.